Hi friends, welcome to Raja Truck Vlogs 2324. ఈరోజు అయితే మళ్ళీ మనం అయితే లోడ్ అయితే వచ్చింది. బళ్ళు మొత్తం అన్లోడ్ పాయింట్లో ఉన్నాయి. అది మొత్తం చూడండి, ఈ లారీ అక్కడ వరకు ఇది దిగుమతి పాయింట్. ఇది అది బెల్ట్ బెల్ట్ ద్వారా వెళ్తుంది. ప్రస్తుతానికి ఏంటంటే మనం చెప్పేది ఏంటంటే ఇక్కడ దిగుమతి పాయింట్ అసలు బాగలేదు. ఎందుకంటే మన డోర్ అయితే ఖరాబ్ అయిపోయింది, సొట్టలు సొట్టలు అయిపోయింది. మరి మా ఓనర్ ఏమంటాడంటే మనకైతే తెలియదు. చూపిస్తాం మనం ఏ విధంగా ఎట్లా అయింది ఏంటో మొత్తం చూపిస్తాం మీకు.
ఇది అన్లోడ్ పాయింట్. ఈ ర్యాంప్కి అయితే అసలు బాగోలేదు. ఎందుకంటే ఆ ర్యాంపు సగం పగిలిపోయి సగం అయితే ఊసలు బయటకు వచ్చి ఉన్నాయి. మన డోర్ అయితే బెండ్ అయిపోయింది. సైడ్ పక్క ఏమో కొద్దిగా అయితే విరిగిపోయింది. మన డోర్ అయితే మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది. మొత్తం సైడ్ ఏమో మొత్తం సొట్లు పోయాయి. ఆ సొట్లు చూడండి, చూపిస్తా మీకు. మొత్తం సొట్లే పోయాయి, అవి రాడ్లు గుచ్చిపోయి. ఈ మన రోడ్డు మొత్తం సరిగ్గా అయితే డోర్ పట్టట్లేదు. మొత్తం సరి చేయాలి. మొత్తం సైడ్ గీతలు మొత్తం బాగా పడిపోయాయి, సగం అయితే చీలిపోయింది. ర్యాంప్ చూసేటప్పుడు అయితే క్లైనర్ ఖచ్చితంగా ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.